బీఆర్ఎస్ పార్టీ చెప్పినటువంటి మాటలు, నిన్న కేటీఆర్ గారు చెప్పినటువంటి మాటలు అక్షర సత్యము అని నిన్నటి మంత్రి గారి మాటలతో రుజువైపోయింది, తేటతెల్లమైపోయింది. Thanks to Sridhar Babu గారు. నిజాన్ని కొంతవరకు ఒప్పుకున్నాడు ఆయన, కొంత దాచే ప్రయత్నం చేసింది కానీ కొన్ని ఒప్పుకోక తప్పలేదు. ఈ HILTP హిల్ టీపీ పాలసీ ఏదైతే ఉందో ఇది అతిపెద్ద స్కామ్. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగిస్తున్న ఒక ఆయుధం. వేల కోట్లు, లక్షల కోట్లు కొల్లగొట్టడానికి తెరలేపినటువంటి స్కామ్ ఇది. పారిశ్రామిక వేడ వాడల్లో ఆ రోజుల్లో పిల్లలకు ఉద్యోగాలు రావాలని తక్కువ ధరకే పారిశ్రామికవేత్తలకు భూములు కేటాయించారు. తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమిని ఇవాళ ముప్పై శాతం, అది కూడా రిజిస్ట్రేషన్ వాల్యూ ముప్పై శాతం రిజిస్ట్రేషన్ వాల్యూలో కట్టించుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు నుంచి ఐదు వేల కోట్ల ఆదాయం వస్తుందని నిన్న మంత్రి గారు చెప్పారు. నేను చెప్పలే, శ్రీధర్ బాబు గారే చెప్పారు, స్పష్టంగా చెప్పినారు ప్రెస్ మీట్లో. మేము ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు అమ్మేస్తున్నాం, రిజిస్ట్రేషన్ వాల్యూలో ముప్పై శాతం కడితే మాకు నాలుగైదు వేల కోట్ల ఆదాయం వస్తుంది అన్నారు. మరి నిజంగా ఈరోజు ఆ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి విలువ ఎంత ఈరోజు మార్కెట్లో? ఖచ్చితంగా ఐదు లక్షలకు తగ్గదు. ఐదు లక్షల కోట్ల రూపాయల విలువ కలిగిన భూమి. మరి నేను అడుగుతా ఉన్న శ్రీధర్ బాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని, ఈ ఐదు లక్షల కోట్ల విలువ కలిగిన భూమిని నాలుగైదు వేల కోట్లకే ఎందుకు కట్టబెడతా ఉన్నారు? అంటే మిగతా నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్లు స్కామ్ కాకపోతే ఏంటి? దాన్ని ఏమనాలే? మీరే చెప్పింది కదా నాలుగైదు వేల కోట్లే వస్తాయని. ఈరోజు బహిరంగ మార్కెట్లో ఈ భూమి విలువ ఐదు లక్షల కోట్లు. ఐదు లక్షల కోట్ల విలువ కలిగిన భూమిని ఎందుకు నాలుగైదు వేల కోట్లకే కట్టబెడుతున్నారు? దీని వెనుక ఉన్న మతలబేందో చెప్పాలి ఈరోజు.